ఆ, చెప్పు.
ఎక్కడున్నావు?
ఏ?
ఎక్కడున్నావో చెప్పు. భీమవరం. కాదు, నువ్విక్కడే ఉన్నావు.
ఇక్కడ నువ్వెక్కడున్నావు?
బంగారం, నేను చెప్పేది విను. నాకెందుకో నువ్విప్పుడు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది. నీ వాసన జలుబు చేసిన నా ముక్కుకు తెలుస్తుంది. ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను నిన్ను తినకుండా ఉండడానికి ట్రై చేస్తా. నేను భీమవరం కోడిపందాల్లో ఉన్నా.
No, you're a liar. You're here.
అమ్మ దీనమ్మాయి.
భీమవరం ఇది? భీమవరం కోడిపందాలు ఇవేనా?
వెళ్తాం కాసేపట్లో.
అసలు కోడిపందాలకి వెళ్ళే మొహమేనా నీది? ఎరా, నేను వెళ్ళకూడదు కోడిపందాలకి? అది సరే, నేను చూస్తుంటే నీ ముక్కుకు తెలుస్తుందా? మరి తెలీదా?
నాకు తెలియట్లేదే.
ఎవరినైనా కోసి తింటేనే కదా నీకు తెలియటానికి. ఇప్పుడేంటి, కోసి తినేస్తావా? ఇప్పుడు వరకు అనుకున్నాను, కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను.
బా, ఏదో చిన్న అబద్ధం ఆడాను. నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాకులు ఇస్తావని.
నీకు ఆ కోడి పందాలే కరెక్ట్, వెళ్ళు. వేలతో వెళ్తా నా కాళ్ళకు విషం రాసిన కత్తులు కట్టి యుద్ధానికి పంపి అప్పటికీ బ్రతుకుంటే వెళ్ళే డాక్టర్లా ఫీల్ అయిపోయి సూదులతో కుట్లేసి మరీ చంపుతారు. అదే దీంతో వెళ్తే సింపుల్గా నా మెడ ఇరిసేద్ది. ఎలాగో సంక్రాంతికి నాకు సావు తప్పదు. వసే ఆగవే.